జైభీమ్, నేను మీ డిఎల్ మాల. మేము ఈరోజు విజయవాడకు రావడం జరిగింది. ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని సందర్శించాము. ఈ ఒక వంద ఇరవై ఐదు ఫీట్లని అద్భుతంగా నిర్మించారు అప్పటి గవర్నమెంట్. దాన్ని యథావిధంగా ప్రా పార్కుని కంటిన్యూగా ఇప్పుడున్న ప్రభుత్వం మెయింటైన్ చేస్తుంది. కానీ తెలంగాణ ప్రభుత్వం ఎంత దౌర్భాగ్యం అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరును తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం బంధించింది, అంబేద్కర్ను నిర్బంధించింది తెలంగాణలో. ఎలా అంటారా? ఇక్కడ చూడండి, ఒకసారి కెమెరా దింపండి. ఏ విధంగా ప్రజల్ని అనుమతించిండ్రు, ఏ విధంగా ప్రజలకు సౌకర్యాలు ఉన్నాయి. మరి అక్కడ కేసీఆర్ గారు గ అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించినప్పటికీ, అప్పుడున్నటువంటి తెరాస ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించినప్పటికీ ఇప్పుడు రేవంత్ రెడ్డికి మరి బాధ కలుగుతుందా, జెల్సీ కలుగుతున్నదా, ఏం ఆయనకు కడుపు మంట మండుతుందో మాకు తెలుస్తలేదు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిర్బంధించి జైల్లో పెట్టినట్లుగా వ్యవహరిస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఎందుకోసం కట్టుకున్నాం? సమాజానికి ఆయన యొక్క స్ఫూర్తిని ప్రజలకు తెలియజేయడానికే కట్టుకున్నాం కదా. మరి అలాంటిది అంబేద్కర్ను ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్బంధించింది, అంబేద్కర్ను జైల్లో పెట్టినట్లు వ్యవహరిస్తుంది. అక్కడ ప్రజల్ని అనుమతిస్తలేదు, అక్కడ ప్రజల్ని ఎలాంటి సౌకర్యాలు లేకుండా చేస్తుర్రు, అక్కడ చెత్త చెదరుగా అంతా రింపేటట్లు చేస్తుర్రు. ఇక్కడ చూడండి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పార్కును ఏ విధంగా తీర్చిదిద్దిందో. మరి తెలంగాణ ప్రభుత్వంకు ఏం దరిద్రం పుట్టింది, ఆయనకేం పొంతనైతలేదు. మరి కేసీఆర్ కట్టిన దానికి ఈయన జెలిసి అవుతుందా, ఈయనకు మనసున పడతలేదా, ఆయనకు కడుపుసం అవుతుందా, మరేందో మాకు అర్థం కావడం లేదు. దయచేసి అట్లనే మన సచివాలయాన్ని కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయాన్ని కేసీఆర్ గారు పెడితే దాన్ని మచ్చ తెచ్చేటట్లుగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాడు. అది కూడా చాలా పెద్ద మోసమే. ఎందుకంటే రేపు ఇంకో విగ్రహం పెడతాడు, రేపు ఇంకో రాజీవ్ గాంధీ విగ్రహం పెడతాడు, ఇంకో రోజు ఇంకో విగ్రహం పెడతాడు. ఆ విధంగా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సినటువంటి సచివాలయంలో ఏం అవసరం ఉండే? తెలంగాణలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తెలంగాణ పేరు పెట్టి అక్కడ కేసీఆర్ అనుకుంటే కట్టకపోతుండేనా? మరి ఎందుకు ఆ యొక్క సచివాలయాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కలుషితం చేసింది. మళ్ళీ ఇప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని, ఆ పార్కుని ఏం చేయాలనుకుంటున్నాడు? మరి ప్రజలకి ఎందుకు అనుమతిస్తలేడు? ఎందుకు అంబేద్కర్ను నిర్బంధించాడు? ఎంబీ ఎందుకు అంబేద్కర్ను తెలంగాణ ప్రభుత్వం జైల్లో పెట్టినట్లు చేస్తుంది? అందుకోసమే మేము తక్షణమే ఈ మార్చి ఇరవై లోపల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పార్కును తీర్చిదిద్ది ప్రజలకు అనుమతించకపోతే మేము తప్పనిసరి ఉద్యమం చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకోసమే మేము ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క అంబేద్కర్ విగ్రహం నుంచి నిజామాబాద్ జిల్లా నుండి మేము వచ్చినాము, ఇక్కడ చూడడానికి వచ్చినాము. కాబట్టి ఈయనను మీ యొక్క గురువే అంటున్నావు కదా చంద్రబాబుని, ఈయనను చూసి బుద్ధి తెచ్చుకోవాలని రేవంత్ రెడ్డి గారికి ఈ యొక్క విజయవాడ నుంచి మేము కోరుచున్నాం. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు కేసీఆర్ గారు అద్భుతంగా కడితే మీకు బాధ కలుగుతుండొచ్చు, కానీ మీ బాధను పక్కన పెట్టి ప్రజల సౌకర్యాలు చూడమని కోరుకుంటూ ఈ యొక్క విజయవాడ నుంచి మేము నిజామాబాద్ నుంచి అంబేద్కర్ను సందర్శించడానికి వచ్చినాం కాబట్టి మేము చూసి ఇక్కడ ఎంతో సంతోషించబడుతున్నాం. ఈ సంతోషాన్ని అక్కడ మా ప్రజలకు కూడా కలిగించాలని రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుచున్నాం. జై భీమ్. మీ డిఎల్ మాల, ఇత్వార్పేట లింగన్న.